Presenting one more budget recreation అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి Dola silk sarees and Mangalagiri పట్టులో హిట్ డిజైన్ది మనం ఇలా బడ్జెట్లో రీక్రియేట్ చేయడం జరిగింది. సారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ పెన్ కలంకారీ డిజైన్స్ వస్తాయి with contrast double Kanchi borders అండి. ఈ శారీకి వన్ మోర్ హైలైట్ వచ్చేసరికి మనకి ఇలా double Kanchi border. Let me show the colours. Yellow, pink, black, lavender with navy blue color combination and finally Rama green color with pink border. And saree all over కూడా మనకి ఇలా వస్తుందండి, బ్యూటిఫుల్ పెన్ కలంకారీ డిజైన్స్. అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్ వస్తుంది. Let me open this beautiful saree. And ఈ శారీస్కి పళ్ళు కూడా మనకి అంతే గ్రాండ్గా డిజైన్ చేశారండి. డబల్ పీకాక్ కలంకారీ పళ్ళు. Saree all over. Coming to blouse, ఈ శారీస్కి మనకి contrast plain blouse with border అనేది వస్తుందండి.